హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో పెసరపప్పు పాయసం టెంపుల్ స్టైల్లో టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పాయసం రుచి అచ్చం మీకు గుడిలో తిన్న ప్రసాదంలాగా చాలా కమ్మగా ఉంటుంది. మనము పప్పులు కూడా నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఒక్క పావు గంట టైంలో ఈజీగా ప్రెషర్ కుక్కర్లో చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చాలా టెంప్టింగ్గా ఉంటుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి వీడియోస్ చూడండి. వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక పెసరపప్పు పాయసాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ దీనికోసం అయితే పెసరపప్పు తీసుకోవాలండి. మీరు కొలత కోసం ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ కొలత పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక అరకప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఇందులోకి కొంచెం ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలాగా పెసరపప్పుని కొంచెం నేతిలో వేయించుకుంటే మనకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలాగ లైట్గా మనకి కలర్ అనేది మారుతూ ఉంటుంది ఒక టూ త్రీ మినిట్స్కి. అలాగే మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుందండి. ఇక ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకుంటున్నాను. మిగతా పావు కప్పు చూస్తున్నారు కదా, మిగతా పావు కప్పు ఇలాగా సగ్గు బియ్యం వేసుకోండి. అరకప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు రైస్ వేసాను. పావు కప్పు అయితే సగ్గు బియ్యం, లావుపాటి సగ్గు బియ్యం వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్లు వేసుకొని నీట్గా ఒకసారి క్లీన్ చేసుకోండి. ఇలాగా నీట్గా ఒకసారి అయితే క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ని వేసుకోవాలి. మీరు ఏ కప్పుతో తీసుకున్నారో, ఈ రైస్ తీసుకున్నాం కదండి ఒక కప్పు వరకు, మీరు నాలుగు కప్పుల వరకు అయితే నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా సరిపోతుందండి, మీకు ఎక్కువ తక్కువ కాదు. కన్సిస్టెన్సీ అనేది మనకి చాలా కరెక్ట్గా ఉంటుంది. మీరు కొలత కోసం అయితే చక్కగా అలాగా ఏదైనా చిన్న బౌల్ కానీ కప్పు కానీ పెట్టేసుకోండి మెజరింగ్ కోసము. నేను ఒక నాలుగు కప్పుల వరకు అయితే ఇలాగ నీళ్లు వేసుకున్నాను. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు ఐదు విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. కరెక్ట్గా చాలా మనకి సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇక్కడ నేను మీకు ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. కుక్కర్ మొత్తం మనకి ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత, ప్రెషర్ రిలీజ్ అయిపోయిన తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇది కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయిందండి. అడుగు కూడా పట్టుకోదండి. ఇలాగా ఈ కొలతతో మీరు వాటర్ వేసుకుంటే కనుక. ఇప్పుడు పక్కన పెట్టేసేయండి కుక్కర్ని. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకోండి. అందులోకి రెండు కప్పుల వరకు అయితే తురిమిన బెల్లం వేసుకోండి.
మీకు ఈ బెల్లం ప్లేస్లో షుగర్ కావాలంటే కూడా వేసుకోవచ్చండి. మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి, అంటే స్వీట్నెస్ని బట్టి. ఇక్కడ నేను కంప్లీట్గా బెల్లంతో చేస్తున్నానండి. కరెక్ట్గా రెండు కప్పులు నిండుగా బెల్లం తురుము వేసుకోండి. ఒక కప్పు నీళ్లు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా బెల్లం మొత్తాన్ని కూడా కరిగించేసేయండి. ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేయొద్దండి. బెల్లం కరిగిన తర్వాత కూడా ఒక నాలుగైదు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఇలాగ పట్టుకుంటే జిగురులాగా ఉండాలండి. లైట్గా మనకి తీగ వచ్చి రానట్లుగా ఉంటుంది. వేళ్ళు కూడా జిగురుగా ఉంటాయి. అంతవరకు ఉడికించుకోండి. ఇమీడియట్గా మనకి బెల్లం ఉడకంగానే స్టవ్ ఆఫ్ చేసేయొద్దు. కొంచెం సేపు ఉడికించుకుంటే మనకి కొంచెం లైట్గా పాకంలాగా అనిపిస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనము ఇందులోకి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, పాయసం కదా, కొంచెం నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే కొన్ని జీడిపప్పు, ఇవి వీటిని అయితే ఫ్రై చేసుకోండి. ఇక్కడైతే నేను పచ్చి కొబ్బరి వేసానండి. మీకు కావాలంటే ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. ఈ జీడిపప్పు అలాగే కొబ్బరి ముక్కలు ఫ్రై అయిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసానండి. ఇక్కడ వేసుకునే డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఏవి అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. ఇలాగ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసేయండి. సిమ్లో పెట్టేసుకోండి. కుక్కర్కి సిమ్లో పెట్టేసుకొని మనం ముందుగానే ఈ బెల్లం సిరప్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగ ఫిల్టర్తో ఫిల్టర్ చేసేసుకోండి. ఏదైనా నలకలు ఇసుక అలా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు నెమ్మదిగా చక్కగా బెల్లం సిరప్ అంతా కూడా రైస్కి పట్టే విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఉడికించేసుకోవాలండి. మనం కొంచెం మనకి రైస్ అనేది గడ్డలు గడ్డల కింద ఉంటుంది కదా, ఇలాగా గరిటెతోటి లైట్గా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి చక్కగా కుక్ అయిపోతుంది. ఇలాగా ఒక ఏడెనిమిది నిమిషాల పాటైనా బాగా ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉడికించు ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఈ విధంగా ఇలాచీ పొడి, కొంచెం సాల్ట్ వేసుకోండి. మనకి స్వీట్ బ్యాలెన్స్ అవుతుంది. లైట్గా పించ్ ఆఫ్ సాల్ట్ వేసేసుకొని అలాగే వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఆ నెయ్యితో సహా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనకి గుడిలో పెట్టే ప్రసాదంలాగా టేస్ట్, ఆ ఫ్లేవర్ రావాలంటే కంపల్సరీగా ఇలాగా మనము ఇది తినే కర్పూరం ఉంటుందండి. ఈ కర్పూరాన్ని చాలా కొంచెం వేసుకోవాలండి. ఘాటుగా ఉంటుంది, చాలా కొంచెం వేసుకోండి. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసి ఒక్క నిమిషం పాటు అలా ఉడికించేసేయండి. చూస్తున్నారు కదా, మనకి కన్సిస్టెన్సీ కూడా నేను చూపించిన మీరు ఆ కొలతల ప్రకారంగా చేయండి, కరెక్ట్గా ఉంటుందండి కన్సిస్టెన్సీ. ట్రై చేయండి. ఈ payasam recipe మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.